శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, అందరికీ నమస్కారం. మనం ఆది సాయి భక్త విజయంలో భాగంగా అన్నాసాహెబ్ దాబోల్కర్ ఉరఫ్ హేమాడ్ పంత్. నిన్నటి రోజున బాబాగారు అన్నాసాహెబ్ దాబోల్కర్ని హేమాడ్ పంతుగా పిలవడం జరిగింది. కాబట్టి ఇక నుంచి మనం హేమాడ్ పంత్ అని పిలుచుకొని చెప్పుకుందాం. బాబా గురువు యొక్క అవసరం ఏముంది అని వాదించినటువంటి హేమాడ్ పంత్ మహాశయుడికి బాబాగారు ఆ మరుసటి రోజు ఒక భక్తుడు ఎక్కడికో వెళ్ళడానికి అనుమతిని కోరగా ఆ విషయాన్ని అడ్డుపెట్టుకొని మార్గదర్శి అనగా గురువు యొక్క అవసరం ఎంతైనా ఉంది, గురువు లేకుండా ప్రయాణం చాలా కష్టసాధ్యం, ఆధ్యాత్మిక మార్గంలో అయితే ఒక రకంగా అసాధ్యం అన్న విషయాన్ని సుస్పష్టంగా హేమాడ్ పంత్ గారికి అర్థమయ్యేలా చెప్పడం జరిగింది. ఈరోజు గోధుమలు వీసిన కథ, దానిలోని అంతరార్థం అతని మనసుని బాగా ఆకర్షించి బాబాగారి లీలల్ని సేకరించి ఒక గ్రంథంగా వ్రాస్తే భావితరాల వారికి అది పనికి వస్తుంది అని భావించి బాబాగారిని అనుమతి అడిగినప్పుడు వారు ఇచ్చినటువంటి అభయ ప్రధాన వాక్యాలు మొత్తం సచ్చరిత్రకి సాయి భక్తులందరికీ కూడా అత్యంత ప్రధానమైనవి. అప్పుడు ఆయన చెప్పిన మాటలే ఇప్పుడు సాయి భక్తులు వారిపై అపారమైనటువంటి భక్తి ప్రపత్తుల్ని కనబరుస్తూ ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేయడానికి ముఖ్య కారణాలై ఉన్నాయి. అవి తెలుసుకుందాం. తొలుత విఘ్నమస్తనుచు దూర్జటి నందన నీకు మ్రొక్కెదను, ఫలితము సేయుమయ్య నిన్ను ప్రార్థన చేసెద ఏకదంతా. నా వలపటి చేతి ఘంటమున వాక్కున ఎప్పుడు బాయకుండు మీ తలపున నిన్ను వేడెదను దైవగణాధీప లోకనాయక.
నా గురుదేవుని అనుగ్రహం వలన విఘ్నేశ్వర స్వామి ఆరాధన నాకు లభించింది. వారి ఆరాధన ద్వారా, వారి అనుగ్రహం ద్వారా లభించిందే ఏవైనా కొన్ని పుస్తకాలు రాయగలిగానన్నా, మీతో నాలుగు మంచి మాటలు చెప్పుకోగలుగుతున్నానన్నా అవన్నీ కూడా ఆ విఘ్నేశ్వర స్వామి యొక్క అనుగ్రహ ప్రసాదం. యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రావృత యా వీణా వరదండమండితకరా యా శ్వేతపద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా వందిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. శారదామాత సకల విద్యలకు ఆది స్వరూపిణి. అమ్మ అనుగ్రహం ఉంటేనే వాక్కు పరిశుద్ధమవుతుంది, శక్తివంతమవుతుంది, మహత్తుతో కూడి ఉంటుంది. ఆ తల్లి అనుగ్రహం కూడా నా గురుదేవుని అనుగ్రహం వల్లనే లభించింది. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అనేక జన్మ సంప్రాప్తౌ కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః. ఆత్మజ్ఞానం అంటే ఏమిటి? అది అర్థం కావాలంటే ఒక్క గురువు వల్ల మాత్రమే అది లభిస్తుంది. కాబట్టి వారి దయ వల్ల, వారి కరుణ వల్ల అది కూడా ఏమిటో అనుగ్రహించబడింది. ఏమిటండి ఆత్మజ్ఞానం వచ్చేసిందా మీకు అని అంటే, అది ఎలా ఉంటుందంటే వచ్చిందంటే వచ్చినట్టు ఉంటుంది, రాలేదంటే రాలేదన్నట్టు ఉంటుంది. ఆయన అనుగ్రహం ఉన్నప్పుడు, ఆయనతో కూడి ఉన్నప్పుడు బొగ్గు అగ్గితో కలిసినప్పుడు అగ్గిగా మారిపోతుంది, అగ్గి ఆరిపోగానే బొగ్గుగా మారిపోతుంది. సంసారంలో ఉన్న మనలాంటి జీవుల పరిస్థితి కూడా అంతే. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుసంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. శ్రీశైలలింగం శిరసా నమామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీశైల భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున మహాస్వామి నమః. వారిద్దరూ నన్ను 50 సంవత్సరాలు పరమపావనమైన శ్రీశైల క్షేత్ర పరిధిలో, శ్రీశైల క్షేత్రంలో కాదు కదా, ఆ పరిధిలో నన్ను ఉంచుకొని నాకు విద్యాబుద్ధులు నేర్పించి ఈరోజు కర్నూలు పంపించారు. అందుకని వారిని ప్రతినిత్యం స్మరించుకోవడం నా బాధ్యతగా భావిస్తూ వారిని కూడా నా ప్రార్థనలో భాగంగా గురుదేవుని ఆదేశానుసారంగా పెట్టుకున్నానని భావిస్తున్నాను. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. నా తల్లి నాకు భక్తిని ఉగ్గుపాలతో నేర్పించింది కాబట్టి ముందు నాకు భగవద్భక్తే వస్తుంది, ఆ తర్వాతే ఆమె వస్తుంది. ఇది ఆమె నేర్పించిందే. కూర్చుంటే లేస్తే రామా రామా అంటూ నేను 5 సంవత్సరాల వయస్సులో, 6 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే ఆమె పొద్దున్నే 4 గంటలకు పనికి వెళ్తే నేను కూడా 6 గంటలకు, ఆ 4 గంటలకు లేచి కూర్చొని గోడకు వేలాడుతున్న క్యాలెండర్లో ఉన్న సీతారామ ఆంజనేయ స్వామి వారిని చూస్తూ, మరి ఏమి భక్తి ఆచరించానో తెలియదు కానీ వారిని చూస్తూ మాత్రం కూర్చునేవాడిని. ఇవన్నిటి కూడా మళ్ళీ మన ఆంధ్ర ప్రజలకు లభించిన అదృష్టం నందమూరి తారక రామారావు గారి ఆ యొక్క పౌరాణిక చిత్రాల ప్రభావం పసిపిల్లల మీద. నిన్నెక్కడో చెప్తుంటే విన్నాను, ఇప్పుడు వస్తున్న సినిమా ప్రభావం వల్ల దొంగతనం ఎలా చేయాలి అని ఒక 10 సంవత్సరాలు 12 సంవత్సరాల పిల్లవాడు ప్లాన్ చేసి పక్కింటికి వెళ్ళి దొంగతనం చేసుకొని వస్తుంటే ఎవరో ఒక అమ్మాయి చూసిందని, సినిమాల్లో తప్పు చేస్తున్నప్పుడు ఎవరైనా చూస్తే వాళ్ళందరినీ వెంటాడి వెంటాడి చంపడం చూశాడు కాబట్టి ఆ అమ్మాయిని కూడా చంపాడట.
ఇప్పుడు వస్తున్న సినిమా ప్రభావం వల్ల తయారవుతున్న వాళ్ళు ఇలా ఉన్నారు. ఒక 50-60 సంవత్సరాల క్రితం ఆ పౌరాణిక సినిమాల వల్ల, ఆ మంచి నైతిక విలువలు కలిగినటువంటి సినిమాల వల్ల మంచి గొప్ప సమాజం తయారైంది. దేశభక్తులు, కుటుంబ బాధ్యతలు తెలిసిన వాళ్ళు, త్యాగము, ప్రేమ, సహనము, శాంతము ఇలాంటి గొప్ప లక్షణాలు గల జనరేషన్ ఉండేది. సినిమా ప్రభావం అటువంటిది. సరే, సాయిరాం. ఇక హేమాడ్ పంత్ గారికి గురువు యొక్క ఆవశ్యకత బాబాగారి ద్వారా స్పష్టంగా తెలియజేయబడింది. ఆ తర్వాత బాబాగారి యొక్క గోధుమల లీల చూసిన తర్వాత బాబాగారి గాథలను సేకరించి ఒక చక్కటి గ్రంథం రాస్తే అది భావితరాల వారికి ఎలా ఉపయోగపడుతుంది అని భావించాడంటే, సముద్ర మధ్యమందు దీపస్తంభాలు ఉంటాయి కదా, పడవల వైపు పోవువారు ఆ వెలుతుల్లో రాళ్ళు రప్పల వల్ల కలిగే ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి ఆ దీపస్తంభాలు దారి చూపించేవి. అంటే అక్కడక్కడ ఉన్నటువంటి కొండల మీద, బండల మీద కొన్ని దీపస్తంభాలను ఏర్పాటు చేయడం ద్వారా ఆ దీపాలు ఉన్న వైపు పడవలు నడపాలి అని అలా నడిపేవాళ్ళు. అలా గమ్యస్థానాన్ని చేరుకునేవాళ్ళు. నడి సముద్రంలో అంతా నీరే ఉంటుంది చుట్టూ, ఎటుపోవాలో తెలియదు. విమానం ఆకాశానికి ఎగిరిన తర్వాత దానికి కూడా ఎటుపోవాలో తెలియదు. దానికి కూడా ఆ విమానానికి దారి చూపించే కొన్ని విమాన దిక్సూచులు తెలియజెప్పే కొన్ని యంత్ర పరికరాలు ఉంటాయి. వాటి ద్వారా కంప్యూటర్ సిస్టమ్ ద్వారా ఆ విమానంలో నడుపుతున్న వాడికి ఎటు పోవాలో దారి చూపిస్తూ ఉంటే అటు వెళ్తాడు. లేకపోతే ఆకాశంలోకి వెళ్ళాక అంతా ఆకాశమే. అలాగే సముద్రంలో ఆ విధంగా సాయినాథుల వారి కథలు కూడా మన నిత్య జీవితంలో మనం ఎప్పుడు ఎలా ప్రవర్తించాలి అనే దాన్ని సచ్చరిత్ర ద్వారా తెలుసుకునే అవకాశం ఉంది. ఎంతమంది తెలుసుకుంటున్నాం అనేది ఎవరికి వాళ్ళు పరిశీలించుకోండి. సచ్చరిత్ర చదవడం అంటే, పారాయణ చేయడం అంటే చదివి పూర్తి చేసి పూజాగదిలో పెట్టేయడం కాదు. అందులో మన జీవితానికి కావలసినటువంటి విషయాలు ఉంటాయి. ఎప్పుడు ఎలా ప్రవర్తించాలి, సమస్యలు కష్టాలు వచ్చినప్పుడు ఎలా నిలబడాలి, ధర్మం ఏంటి, అధర్మం ఏంటి, భక్తి ఏంటి, నాస్తికత్వం ఏమిటి, ఈర్ష్య ఏమిటి, ద్వేషం ఏమిటి, అవి ఉండదగినవా, వాటి విషయంలో బాబాగారు ఏం చెప్పారు, క్రోధం విషయంలో ఏం చెప్పారు, కపటత్వం విషయంలో ఏం చెప్పారు, భక్తిని ఎలా సాధన చెయ్యమన్నారు, జ్ఞానాన్ని ఎలా సంపాదించవచ్చన్నారు, ధ్యానం అంటే ఏమిటి, ఇవన్నీ సచ్చరిత్ర చెప్తుంది. సచ్చరిత్ర చదవడం ద్వారా అవన్నీ తెలుసుకొని మనం నిత్య జీవితంలో ఆచరిస్తూ సాధన చేస్తూ గమ్యం చేరుకోవడానికే సచ్చరిత్ర, అదే పారాయణం. అంతేగాని ఊరికే చదివి పూజ చేసి సచ్చరిత్రకు పూజ చేసి హారతిచ్చి దాని మీద ఒక పువ్వు పెట్టి పూజా గదిలో పెట్టుకోవడం మాత్రమే కాదు అని తెలుసుకున్నవారు ధన్యులు. ఆ విధంగా సంకల్పం చేసి ఈ సచ్చరిత్ర భావితరాల వారికి పనికొస్తుందని అనుకుని అప్పుడే బాబాగారితో పరిచయం కాబట్టి వెళ్ళి బాబాతో మాట్లాడే ధైర్యం అతనికి కలగలేదు. బాబా ఎలా ఉంటాడు? నరసింహస్వామి ఎలా ఉంటాడు, ఆంజనేయ స్వామి ఎలా ఉంటాడు, ఆయన ఏదో లోకంలో విహరిస్తున్నట్టుగా ఉంటాడు, యోగీశ్వరేశ్వరుడు కదా, అంత ధైర్యంగా వెళ్ళి పలకరించగలుగుతామా? కాబట్టి ఆయనకు ముఖ్య భక్తుడైన శ్యామ ద్వారా ప్రయత్నం చేశాడు. ఆ శ్యామ వెళ్ళి బాబాని అడిగాడు, బాబా ఈ అన్నాసాహెబ్ నీ యొక్క చరిత్ర రాయాలని సంకల్పించుకుంటున్నాడు. పిచ్చి పకీర్ని నా చరిత్ర ఏముంటుందిరా అని కొట్టేయొద్దు బాబా, మీరు అనుమతిస్తే అతను తప్పకుండా ఆ ప్రయత్నంలో విజయం సాధిస్తాడు. మీ అనుమతి లేకుండా ఏమీ చేయలేం బాబా అని అడిగాడు. అప్పుడు బాబా అన్నాడు, సచ్చరిత్ర వ్రాయు విషయంలో నా పూర్తి సమ్మతి ఉంది. నీ పనిని నీవు నిర్వర్తింపుము, భయపడకుము, మనస్సును నిలకడగా ఉంచుము, నా మాటల యందు విశ్వాసముంచు. నా లీలలు వ్రాసినచో అవిద్య అంతరించిపోతుంది. శ్రద్ధాభక్తులతో వానిని వినిన వారికి ప్రపంచమందు వ్యామోహం క్షీణిస్తుంది. బలమైన ప్రేమ భక్తి కెరటములు లేస్తాయి. ఎవరైతే నా లీలలలో మునిగెదరో వారికి జ్ఞానరత్నములు లభిస్తాయి. ఈ పేరాలో ఉన్నాయన్నీ మనం తప్పకుండా ఆచరించాలి. ఆయన కథల్ని శ్రద్ధగా వింటే ప్రపంచ విషయాలు నశించిపోతాయి అన్నాడు. నశించాయా చూసుకోవాలి. నీకేదన్నా ఒకటి కావాలనిపిస్తుంది అంటే నీకు ప్రపంచ విషయాలు నశించలేదు. మరి నువ్వు బాబా భక్తిలో ఇంకా మునగలేదు, పై పైనే తేలుతున్నావు, అందుకనే ప్రపంచం కనిపిస్తుంది. నీటిలో చూడండి, తల పైకి పెట్టి పై పైన ఈత కొట్టేవాడికి అంతా కనపడుతుంటుంది. అదే లోపటికి మునిగి ఈత కొడితే ఏమీ కనపడదు. కాబట్టి ప్రపంచ విషయాలు కనిపించినంత కాలం నువ్వు బాబా భక్తిలో మునగలేదని అర్థం.
బాబా భక్తిలో మునక్కుండా ప్రపంచ విషయాల్లో నీ మనసు ఉన్నంతకాలం నీ మనస్సుకు శాంతి లభించదు అని కూడా సత్యం. కాబట్టి నీ అశాంతికి కారణం నువ్వే. నువ్వు బాబా భక్తిలో పూర్తిగా మునగకుండా తల పైకి పెట్టి అన్నీ చూస్తున్నావు. లోపటికి ముంచు, పూర్తిగా మునుగు. అప్పుడు ప్రపంచం కనపడదు, ప్రపంచ విషయాలు కనపడవు, దాని ద్వారా వచ్చే అశాంతి కూడా నీ మనసుకు తాకదు. అంతా మన దగ్గరే ఉంది సుమా. ఇది విన్న వెంటనే హేమాడ్ పంత్ గారికి చాలా ధైర్యం వచ్చిందంట. బాబాగారి అనుగ్రహం లభించింది కాబట్టి ఇక నేను ఈ గ్రంథ రచన నిరాటంకంగా నేను రచించగలుగుతాను అనుకున్నాడు. అంతకుముందు ఆయన మనసులో ఏమనిపించిందంటే, నా మిత్రుని యొక్క మనస్సు ఏమిటో కూడా నాకు సరిగ్గా తెలియదు. ఒకసారి వాడు మంచోడు అంటాను, ఒకసారి చెడ్డవాడు అంటాను. అటువంటప్పుడు నేను ఒక యోగీశ్వరేశ్వరుని యొక్క హృదయాన్ని నేను ఎలా దర్శించగలుగుతాను, అర్థం చేసుకోగలుగుతాను? వారి పై పై చర్యలను చూసి వారు ఇది అని రాస్తే అది తప్పైపోతుంది. లోపలికి వెళ్ళి అర్థం చేసుకునే శక్తి నాకెక్కడుంది? కాబట్టి ఈ విషయంలో బాబా అనుగ్రహం అనుమతి లభిస్తే తప్ప నేను ఈ యొక్క కార్యం చేయలేను నిర్ణయించుకొని ఈ ప్రయత్నం చేశాడు. బాబాగారు అనుమతి ప్రసాదించాడు. ఆయన అనుమతించాడు కాబట్టే గురువు అవసరమేముంది అని కొట్టిపాడేసినటువంటి హేమాడ్ పంత్ మహాశయుడు గురువు మీద నభూతో నభవిష్యత్తి అన్నట్లుగా ఇంతకుముందు అటువంటి గ్రంథం లేదు. గురుచరిత్ర కూడా సచ్చరిత్ర సమానం కాదు. ఈ మాట అన్నందుకు దత్తాత్రేయుడు నన్ను క్షమిస్తాడు, దత్తభక్తులు కూడా క్షమిస్తారు. ఎందుకంటే గురుచరిత్ర గురువు యొక్క మహిమలతో నిండి ఉంటే సచ్చరిత్ర సాయి యొక్క మహిమలతో మాత్రమే కాకుండా మనలో ఉన్న అనేక బలహీనతలను అద్దంలో చూపించినట్టుగా స్పష్టంగా చూపించి సరిచేసుకునేలాగా మానవ సమాజాన్ని నడిపిస్తుంది. అంతేకాదు, ఈనాటి సమాజానికి కావలసినటువంటి సాధన కావచ్చు, జీవన విధానం కావచ్చు, అన్నీ కూడా చాలా సులభంగా అర్థమయ్యేలా సచ్చరిత్ర ఉంటుంది. అందుకనే దీనిని నేటి ఆధునిక గురుచరిత్ర అని చెప్పవచ్చు అన్నాడు. ఇప్పుడు అంతే, రామాయణం గొప్పది, బట్ ఈ కాలంలో బ్రతకాలంటే కృష్ణుడి జ్ఞానంతో బతికితేనే, కృష్ణుడు చెప్పిన తెలివితేటలతో లౌక్యంతో బ్రతికితేనే బ్రతకగలుగుతాడు. గురుచరిత్ర గొప్పది, కానీ ఇప్పుడు కాలానికి శ్రీ సాయి సచ్చరిత్ర ప్రకారంగానే నీవు ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేయగలుగుతావు. గురుచరిత్రలో ఉన్న ఏమీ ఆచరించలేము. ఆచరించడానికి వీలు కాని గ్రంథాన్ని ఎన్నిసార్లు చదివితే ఏం లాభం?
గురుచరిత్రను ప్రతినిత్యం పారాయణం చేస్తూ గురువు గురించి, దత్తాత్రేయ స్వామి గురించి, శ్రీపాదవల్లభ గురించి గొప్పగా చెప్పేవాళ్ళే అందులో ఉన్న చాలా విషయాలు కల్పితాలు, కల్పించి రాశారు, పురుషాధిక్యంతో రాయబడ్డది అని చెప్పి ఆ గ్రంథాన్ని పలసన చేసేసారు, కొట్టిపడేస్తున్నారు. విచిత్రం ఇది మహా. అది నిజం కాదు. గురుచరిత్ర అక్షరం అక్షరం సత్యం. అది రాయబడ్డ కాలానికి అది సత్యం. ఈ కాలానికి అది రాయబడ్డ కాలంతో పోల్చుకున్నప్పుడు కుదరదు కాబట్టి, ఇప్పుడు ఆచరించలేము కాబట్టి అవి అసత్యం అనకూడదు. అందులో చెప్పబడ్డది ఆ కాలానికి సరిపోతుంది, ఈ కాలానికి సరిపోదు, మనం ఆచరించలేం. కాబట్టి సచ్చరిత్రలో బాబాగారు చెప్పిన విధంగా మనం ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేయవచ్చు అని చెప్పాలి తప్ప, పరమపావనమైనటువంటి గురుచరిత్ర గ్రంథం అసత్యమని కానీ, కల్పితమని కానీ, పురుషాధిక్యంతో రాయబడిందని కానీ చెప్పడం అంటే అది దత్తాత్రేయ స్వామి వారిని అవమానించినట్టుగా నేను భావిస్తాను. ఈ విషయంలో కొంతమందితో నేను విభేదించాను. నాకు ముఖ్యమైన ఇష్టమైన నన్ను అభిమానించే వారితో కూడా విభేదించాను. ఎందుకంటే జ్ఞానం విషయంలో, సత్యం విషయంలో తారతమ్య భేదాలు ఉండవు కాబట్టి విభేదించాను. ఇప్పుడు కూడా నేను అదే మాట మీద నిలబడతాను. కాబట్టి సచ్చరిత్ర యొక్క గొప్పతనాన్ని ఇప్పుడు కూడా సచ్చరిత్రలో కూడా బాబాగారి లీలలు మేము నమ్మమండి అనే కొంతమంది హేతువాదులు ఉన్నారు. హేతువాద భక్తులు కూడా, నాస్తికులు కూడా బాబా భక్తులు అయ్యారు. వారి పూర్వ సంస్కారాల ప్రకారంగా వారు ఏమంటారంటే, హేతువాద లక్షణాలు ఉంటాయి కాబట్టి ఆ లీలలు అవన్నీ ఉట్టివన్నీ మేము నమ్మం, బాబాగారి బోధలు నమ్ముతాం అని అనేవాళ్ళు ఉన్నారు. వారితో కూడా నేను వాదిస్తూనే ఉంటాను. లీలలు సచ్చరిత్రలో ఒక్క అక్షరం కూడా సత్యం కాదు. లీలల అనుభవంలోకి రావాలి అంటే హేతువాద లక్షణాలు, నాస్తిక లక్షణాలు ఉంటే రావు. పరమభక్తుని లక్షణాలు ఉండాలి, పరిపూర్ణ విశ్వాసం ఉండాలి, శరణాగతి ఉండాలి, అహంకారం లేకుండా ఉండాలి. హేతువాద లక్షణం అంటేనే అహంకారంతో కూడి ఉంటుంది. మంచి లక్షణం అది, గొప్ప లక్షణం కాదనం. ఎందుకంటే అన్నీ ప్రాక్టికల్గా జరుగుతాయా లేదా అని ఆలోచించి నిర్ణయం చేసుకుంటారే తప్ప ఒకరు చెప్పారని వినరు. బట్ భక్తి మార్గంలో అది కుదరదు. శరణాగతి చేయాల్సిందే, నీ వ్యక్తిత్వం నీ ఆలోచనలు పక్కన పెట్టాల్సిందే. అలా కొంతకాలం సాధన చేసి చూస్తే ఆ లీలలు సత్యమా కాదని తెలుస్తుంది. అలా చెయ్యరు, చేస్తే వారికి కూడా అనుభవంలోకి వచ్చేస్తుంది. అమాయక భక్తులను బాబాగారు ఎప్పుడూ అద్భుతాలు చూపించాడు. అమాయక భక్తులకి మనం అమాయకత్వంలోకి వెళ్ళాలి. అందుకే కదా పాట పాడాడు, పసివాడి మనసున్న ప్రతి మనిషిలోనూ పరమాత్ముడు ఉన్నాడని, వాడు పరిశుద్ధుడవుతాడని. కాబట్టి పసివాడి మనసులోకి వెళ్ళాలి. హేతువాదంలో చాలా తెలివితేటలు ఉంటాయి. ఆ తెలివితేటలతో ఆలోచిస్తే బాబా ఎప్పుడూ అర్థం కాడు, దొరకడు, పూర్తిగా దొరకడు, కొద్దిగా దొరుకుతాడు. కాబట్టి పూర్తిగా అర్థం కావాలంటే పసివాడి మనస్తత్వంలోకి వెళ్ళాలి.
అలా వెళ్ళాం, అలా వెళ్ళి చూసాం, ఆ అనుభవాలు పొందాం. కాబట్టి అది నిజం అని చెప్పి దృఢంగా చెప్పగలుగుతాం. అలా అందరూ వెళ్ళాలి, కొట్టేయకూడదు. అది నాకు అందలేదండి, మా బుద్ధికి అది అందలేదు, ఆ లీలలో అటువంటివి ఏమో మాకు తెలియదు, మాకు అనుభవంలోకి రాలేదు, మరి బాబాగారు ఎందుకు మాకు అనుభవం ఇవ్వలేదండి, కాబట్టి ఆ విషయంలో మేము ఇంకా అనుభవం పొందలేదు, మాకు ఈ యొక్క బోధల వరకు అర్థమవుతున్నాయి అని చెప్పాలి. ఇంకా ఎప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నీకు అందని దాన్ని కొట్టిపడేవాక, అది నాకు అందలేదండి, అర్థం కాలేదండి అని చెప్పాలి. అంతేగాని అది నో, అది లేదు, ఉట్టిదే అని అనొద్దు. అది తప్పు, అది అహంకారం అవుతుంది. ఆ అహంకారం ఉన్న వాళ్ళు బాబా మార్గంలో, గురు మార్గంలో అసలు పనికిరా. ఇంకా బాబా ఏమన్నాడు చూడండి, ప్రేమతో నా నామాన్ని ఉచ్చరించిన వారి కోరికలన్నీ నెరవేరుస్తాను. ప్రేమ సుమా, కేవలం నామాన్ని ఉచ్చరిస్తే కుదరదు. కాబట్టి మా కోరికలు తీరలేదే అంటే ప్రేమ జోడైందా చూసుకోవాలి. ప్రేమ అంటే ఏమిటి అంటే మళ్ళీ నేను చెప్పలేను, కనుక్కోండి. వారి భక్తిని హెచ్చిస్తాను, వారిని అన్ని దిశలందు కాపాడుతాను. కాపాడలేదండి, ఎన్నో సంవత్సరాల నుంచి బాబాను ప్రార్థన చేస్తున్నాం. ప్రేమతో, ప్రేమతో, ప్రేమ ఉన్న చోట అహం ఉండదు సుమా. అహమే అన్నిటికీ అడ్డుగా నిలబడుతుంది. అహంకారులకే కోరికలు తీరట్లేదు, అహంకారులకే సమస్యలు తీరట్లేదు నాకు తెలిసి. బట్ మాకు ఏ అహంకారం లేదండి అంటారు. తర్వాత తర్వాత మరుక్షణంలోనే అహంకారం ఎలా బయటకు వస్తుందో తెలుస్తుంది. దాన్ని పట్టుకోవడం కూడా కష్టం. అహం అన్నిటికంటే సూక్ష్మమైంది, మనసు సూక్ష్మమైంది, మనసు కంటే బుద్ధి సూక్ష్మమైంది, బుద్ధి కంటే అహం సూక్ష్మమైంది. మనసునే పట్టుకోలేం, ఇంకా బుద్ధిని ఎప్పుడు పట్టుకుంటాం, అహం ఎప్పుడు పట్టుకుంటాం. కాబట్టి నాకు అహంకారం లేదనుకోవడం అజ్ఞానం. ఎవరైతే మనఃపూర్వకంగా నాపై పూర్తిగా ఆధారపడి ఉన్నారో వారి కథలు వినినప్పుడు అమితానందాన్ని పొందుతారు. ఇది మాత్రం పొందుతున్నారు చాలామంది. ఆ పొందిన వాళ్ళ కోరికలు తీరుతున్నాయి సుమా. అమితానందాన్ని పొందుతుంటారే బాబా కథలు విని, వారి కోరికలు తీరుతున్నాయి. వారు ఆ మాట అనరు. అసలు ఆ ఆనందమే లేకుండా బాబా కథలు చదువుతుంటే బండబారిన హృదయంలాగా వినేవాళ్ళు, చదివేవాళ్ళు ఉన్నారు కొంతమంది. ఆ కథలు వింటుంటే వెక్కి వెక్కి ఆనంద బాష్పాలు రాల్చేవారు ఉన్నారు. వాళ్ళ జీవితంలో అద్భుతాలు జరిగాయి. అటువంటి వారి జీవితంలో కష్టాలు వస్తున్నాయి, అవి కర్మానుసారంగా వస్తాయి, భరించాలి, నిలబడాలి. తొందరలోనే మేఘాలు తొలగిపోతాయి. నా లీలలు గానం చేయవానికి అంతులేని ఆనందమును, శాశ్వతమైన తృప్తిని ఇస్తానని నమ్ము. గానం చేస్తున్నాం, అంతులేని ఆనందాన్ని పొందుతున్నాం, శాశ్వతమైన తృప్తిని కూడా పొందాం. రుజువుగా మేమున్నాం, ప్రాక్టికల్గా చెప్తున్నాం అనుభవించి. ఎవరైతే నన్ను శరణు వేడదరో, భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరిస్తారో, నా రూపమును తమ మనస్సును నిలుపుకుంటారో వారిని దుఃఖబంధం నుండి తప్పిస్తాను. ఇవన్నీ ఎలా చేయాలో చెప్తున్నాడు, భక్తిని ఎలా ఆచరించాలో చెప్తున్నాడు. వారికి దుఃఖబంధం లేదన్నాడు, అది కూడా తొలగిపోయింది. ఏ దుఃఖము లేదు, ఎప్పుడూ ఆనందో బ్రహ్మ. ప్రాపంచిక విషయములన్నింటినీ మరచి నానామాన్ని జపిస్తూ, నా పూజనే సలుపుతూ, నా లీలలను చరిత్రను మనం చేయుచు ఎల్లప్పుడూ నన్ను జప్తిందుంచుకుని వారు ప్రపంచ విషయములు ఎలా తగులుకుంటారు?
ఆయన నామాన్ని జపిస్తూ, ఆయన సచ్చరిత్రని చదువుతూ, ఆయన కథల్ని వినిపిస్తూ వింటూ ప్రపంచాన్ని మర్చిపోయిన తర్వాత ప్రపంచమే లేనప్పుడు ప్రపంచ విషయాలు ఎలా బాధపడతాయి? మనం ప్రపంచంలోకి పోతూ ప్రపంచం మన బాధ పెడుతుందంటే అర్థమేముంది? నీళ్ళలో నువ్వు మునిగి ఆ నీళ్లు నా శరీరాన్ని తడిపేసాయంటే ఎలా కుదురుతుంది? వదిలే, అన్నీ వదిలే, హాయిగా ఉండు. వదిలేయమంటే పనులు మానేయమని కూర్చోమని కాదు, చేయాల్సింది చేస్తూనే ఉండాలి. బట్ వాటిని కోరవాక, అవి కావాలని తప్పించవాక, అవి దుఃఖబంధనాలు. ప్రపంచ విషయాలు ఎప్పుడూ కూడా కాసేపు ఆనందాన్ని, ఎక్కువ దుఃఖాన్ని కలిగిస్తాయి. కాబట్టి వాటిని కోరవాక, వాటి మీద మనసు పెట్టవాక, చేయాల్సిన పనులు చేయి, కర్తవ్యం నిర్వర్తించాల్సిందే. మనసు పరమాత్మ యందు ఉండాలి. పని మాని తిరిగేవాడు ఎవడు సాయి భక్తుడు కాదు. చాలామందిని చూస్తుంటాను, రోజుకొక చోట తిరుగుతూ ఉంటారు. కుటుంబ బాధ్యతలు గాలికి వదిలేశారు, భార్య విషయం అసలు పట్టించుకోరు. పెళ్లి చేసుకునేటప్పుడు ప్రమాణాలు చేస్తారు, చివరి వరకు తోడుగా నీడగా అండగా ఉంటానని చెప్పి. భక్తి పిచ్చిలో పడి, భక్తి అంటే బయట తిరిగితేనే భక్తి, ఇంట్లో కూర్చుంటే భక్తి రాదా? దేవుడి గదిలో కూర్చుంటే భక్తి రాదా? మన గదిలో కూర్చుంటే భక్తి రాదా? మన ఇంట్లో ఉంటే భక్తి ఆచరించకూడదా? వద్దంటారు ఎవరన్నా? రోజుకొక చోట తిరిగితేనా? మరి నువ్వు తిరుగుతూ ఉంటే ఇంట్లో బాధ్యతలు ఎవరు చేస్తారు? ఉప్పు, పప్పు, కూరగాయలు, పాలు, పెరుగు ఈ కట్టుకున్న భార్యకి ఎవరు తెచ్చి పెడతారు? ఆమె మానాన ఆమె గాలికి వదిలేసేసి తిరుగుతూ ఉంటే అది భక్తి అవుతుందా? బాబా అనుగ్రహిస్తాడా? స్వధర్మం విఘ్న పరధర్మం భయావహ. సన్యాసిలాగా తిరుగుతూ ఉంటే అది పరధర్మం అవుతుంది. స్వధర్మం గృహస్థాశ్ర ధర్మాలు. భార్యకు అన్ని విధాల సహాయం చేస్తూ, కుటుంబ బాధ్యతలు మోస్తూ, నిరంతరం నామస్మరణ చేస్తూ, కబీర్ మహాశయుడిలాగా, భక్త తుకారంలాగా సాంసారిక జీవితంలో ఉంటూనే తరించాలి. అంతేగాని చేసిన ప్రమాణాలు వదిలేసి, బాధ్యతలు వదిలేసేసి తిరుగుతూ ఆ ఫోటోలన్నీ అందరికీ పంపుతూ, ఈరోజు అక్కడ పోయాను, ఆ రోజు ఎక్కడ పోయాను. నువ్వు సన్యాసి కాదు, సంసారివి. ఇంట్లో ఎందుకు ఉండట్లేదు? భార్యకి ఎందుకు సహాయం చేయట్లేదు? బాధ్యతలు ఎందుకు మోయట్లేదు? అవన్నీ వదిలేసేస్తే గొప్ప భక్తులు అయిపోతావనా? అలా చాలామంది చేస్తున్నారు. ఆడవాళ్ళని, కట్టుకున్న వాళ్ళని చాలా బాధలకు గురి చేస్తున్నారు. ఇది ఏమీ రాదు. ఇది నా అభిప్రాయం కాదు, శాస్త్రం చెప్పింది. అటువంటి వారిని మరణం నుండి బయటకు లాగుతాను. అంటే చనిపోకుండా శాశ్వతంగా భూమి మీద శరీరంతో ఉంటాడని కాదు, ఆత్మజ్ఞానం ప్రసాదిస్తాడు. నేను ఆత్మను, నాకు మరణం లేదు, అహం ఆత్మానం బ్రహ్మ అనే జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. నా కథలు వినచో సకల రోగములు నివారించబడతాయి. అంటే రోగాలే రావని కాదు, రోగాలు వచ్చినా ఆ రోగాల బాధ అనేది తెలియకుండా బాబా మీద మనసు పెట్టి హాయిగా జీవించగలుగుతారు. కావున భక్తి శ్రద్ధలతో నా కథలను వినుము. భక్తి శ్రద్ధ ఈ రెండు ఉన్నాయో లేవో చూసుకోవాలి. భక్తి శ్రద్ధ ఉన్న చోట ప్రపంచం కనపడదు, మళ్ళీ అన్నీ అక్కడికే వస్తాయి. ప్రపంచం కనపడింది అంటే భక్తి శ్రద్ధ లేదని. భక్తి శ్రద్ధ ఏర్పాటు చేసుకో, ప్రపంచం కనపడదు. ప్రపంచం కనపడకపోతే బాధలు లేవు.
వానిని మనమున నిలుపము. కథల్ని మనస్సులో బాగా బలంగా నిలుపుకో, వాటిల్లో చెప్పబడిన జ్ఞానాన్ని నేర్చుకో. ఆనందానికి తృప్తికి ఇదే మార్గం. నీకు ఆనందం కలగాలన్నా ఇదే, తృప్తి కలగాలన్నా ఇదే. తృప్తి లేకుండా ఆనందం కలగదు, ఆనందం కలగకుండా దుఃఖం నశించదు. ఇవన్నీ సచ్చరిత్ర పారాయణ వల్ల, ఆ కథల వల్ల, ఆ కథలో చెప్పబడిన జ్ఞానం వల్ల, ఆ జ్ఞానం తెలుసుకుని ఆచరించడం వల్ల మాత్రమే లభిస్తాయి. నా భక్తుల యొక్క గర్వ అహంకారాలు నిష్క్రమిస్తాయి. గర్వం ఉండకూడదు, అహంకారం ఉండకూడదు అంటున్నాడు. పోయాయా? చూసుకోవాలి, ఉంటే అది నీ తప్పు. నా లీలలు వినువారికి శాంతి కలుగుతుంది. శాంతి కలిగిందా? Very good. కలగలేదా? ఇంకా చేయవలసింది ఏదో ఉంది. మనపూర్వకమైన నమ్మకం గల వారికి శుద్ధ చైతన్యంతో తాదాత్మ్యం కలుగుతుంది. ఎస్, ఇందులో ఉన్న ప్రతి కథ సత్యమే, ప్రతి లీలా సత్యమే, ప్రతి ప్రబోధం సత్యమే అని నమ్మిన వారికి ఆత్మజ్ఞానం, ఆత్మసాక్షాత్కారం కూడా కలుగుతుంది. సాయి సాయి అను నా నామాన్ని జ్ఞప్తించుకున్నంత మాత్రమున చెడు పలుకుటం వల్ల, వినటం వలన కలుగు పాపం తొలగిపోతాయి. తెలియకుండా జరిగిపోయిన తప్పులు ఏవైనా ఉంటే, మాట ఏదైనా తూలితే బాబా దగ్గర క్షమాపణ చెప్పుకొని సాయినామ జపం చేసుకుంటే అవి తొలగిపోతాయి. కానీ తెలిసి కావాలని తప్పులు చేసి అవతల వాళ్ళని బాధ పెడితే ఆ పాపాలు తొలగవు, తొలగవు, తొలగవు. ఇది హేమాడ్ పంత్ గారికి సత్యత రాయడానికి అనుమతిస్తూ బాబా చెప్పిన అద్భుత అభయ ప్రధాన వాక్యాలు. ఈ యొక్క పేరాలో ఉన్న వాక్యాలే మన సాయి భక్తులందరినీ నడిపిస్తున్నాయి, మనందరికీ అనుభవంలోకి వచ్చి ఉన్నాయి. అద్భుతం. ఓం సాయిరామ్.